మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఉద్యోగం నోటిఫికేషన్ విడుదల అని కూడా అంటున్నారు. మరి ఎక్కడ, ఏంటి అనేది చూసేద్దాం. దాని చివరి తేదీ, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనేది కూడా చూసేద్దాం. అయితే ఇది టీఎస్ఆర్టీసీలో అయితే traffic supervisor trainee, mechanical supervisor trainee పోస్టులు భర్తీకి సంబంధించి T S L P R B director recruitment notification అయితే విడుదల చేసింది. అర్హత కలిగిన వ్యక్తులు, ఆసక్తి గల అభ్యర్థులు ఈ సైట్ ఏంటంటే H T T P T S L R T S L P R B dot ఇన్లో ముప్పై డిసెంబర్ నుండి ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చని నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. చూడండి, ఈ విధంగా అయితే desirous and eligible candidates may apply online in the prescribed proforma, which will be made available on this website from eight A M on thirtieth December twenty twenty-five onwards till five p m on twentieth January twenty twenty six. So ఇదండి, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసుకోండి మీరు. మీరు కనుక ఎలిజిబుల్ అయితే you can apply అనమాట. So thanks for watching. Please do like, share and subscribe.